అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి రెండు అదిరిపోయే శుభవార్తలు, రెండు పథకాలు అయితే ప్రారంభించబోతున్నారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ అవ్వండి. చూడండి, మనకి పంచాయతీ ఎలక్షన్స్ అయితే రాబోతూ ఉన్నాయి వచ్చే నెలలో, జూలై నెలలో. సో ఈ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేలోపు గ్రామస్థాయి లెవెల్లో కూడా కాంగ్రెస్ పట్టు సాధించడానికి పథకాలను అయితే ప్రారంభించబోతుంది. అందులో ఎవరైతే ఇప్పుడు దాకా భర్త పోయినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ఈ పెన్షన్స్ అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్దేశించిందనమాట. ఇప్పటి వరకు కొత్త పెన్షన్ల గురించి ఎటువంటి మాట అయితే తెలియజేయలేదు. అలాగే కొత్త పెన్షన్లు ఎవరైతే భర్త చనిపోయినా, పెన్షన్ పొందుతూ భర్త చనిపోయిన ఎవరైతే మహిళలు ఉంటారో వారికి వెను వెంటనే పదిహేను రోజులు ఇవ్వాలని ఆర్డర్ అయితే పెట్టారు. కానీ ఇప్పుడు దాకా ఎటువంటి పెన్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. సో అలాంటి వారికి ప్రభుత్వం ఈ రెండు మూడు రోజుల్లో లేదా ఈ జూలై మొదటి తేదీలో కల్లా మనకి కొత్త పెన్షన్లు అయితే ప్రారంభిస్తారు. అలాగే ఏదైతే మహిళలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారో ఆ పథకాన్ని కూడా ప్రవేశపెడతామని ఇటు మంత్రి సీతక్క అలాగే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పదే పదే మహిళలకు సంబంధించి చాలాసార్లు కామెంట్ అయితే చేస్తున్నారు. సో ప్రభుత్వం కూడా దీని మీద స్పందించే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకనంటే ఇప్పుడు దాకా ప్రజలతో ఈ మామూలుగా వచ్చినటువంటి పథకాలు అమలు చేయడమే జరిగింది, కానీ వారికంటూ ఒక ప్రత్యేకమైన అవకాశం రాలేదు ప్రభుత్వాన్ని నిలదీయటానికి. ఇప్పుడు గ్రామస్థాయి లెవెల్లో దాన్ని గెలవాలని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం పూర్తి స్థాయి పథకాలు అయితే అందించాలి. ఆల్రెడీ సంవత్సరం దాటేసి సంవత్సరంన్నర అయితే అవుతుంది ఈ జూన్ జూన్ నెలతోటి డిసెంబర్తో కలుపుకుంటే. అయితే ప్రభుత్వం ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రవేశపెడితేనే ప్రజల్లో కొంచెం నమ్మకం లాంటిది ఏర్పడుతుంది. కనుక ప్రభుత్వం అయితే ఈ యొక్క మహిళలకు రెండు వేల ఐదు వందల ప్రతి నెల ఏదైతే ఉందో దాన్ని, అలాగే పెన్షన్లు అయితే మనకి పంపిణీ అయితే చేస్తుంది అనమాట. సో త్వరలోనే దీని గురించి అఫీషియల్ ప్రకటన అయితే రాబోతుంది. జీవో కూడా విడుదలైతే చేస్తారు. నేను మరలా వీడియో చేస్తాను. మీరైతే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.